Nandyal municipal council సమావేశంలో 25వ వార్డు కౌన్సిలర్ కృష్ణమోహన్ మాట్లాడుతూ, అధ్యక్ష, మున్సిపల్ అధికారులకు పనితీరు బాగాలేదని ఎన్నిసార్లు చెప్పినా పనిచేయడం లేదని, వార్డులో రోడ్డు ఆక్రమించిన వాటిని తొలగించమని చెప్పినా కూడా మున్సిపల్ అధికారులు స్పందించడం లేదు అని, అదేవిధంగా వార్డులో రోడ్డుపై నిర్మించిన షాపును తొలగించమని అడిగినందుకు వార్డు ప్రజలపై కౌన్సిలర్ అయిన నాపై కేసు నమోదు చేస్తున్నారు. నా ఇంటి కోసం అడగలేదు అధ్యక్ష, ప్రజల కోసం అడుగుతున్నాం అధ్యక్ష. ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, కనీసం మున్సిపల్ అధికారులు స్పందించకపోతే ఏంది అధ్యక్ష అంటూ కౌన్సిల్లో మున్సిపల్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉగాది శుభాకాంక్షలు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు సాయిబాబా నగర్ లో ఒక రూమ్ గురించి చెప్తా ఉన్నాను ఏసీబీ గారికి. దాని మీద ఏం చేస్తున్నారో చెప్తే మేము అడుగుతాం అధ్యక్ష. అతను మా మీద 11 మంది మీద కేసు పెట్టాడు అధ్యక్ష. ఇంటికాడ పోయి అడిగినందుకు కేసు పెట్టాడు. మేమే కేసులు పెట్టించుకుంటున్నాము, వాళ్ళు ఏదో ఎలాంటి రెస్పాండ్ కావట్లేదు. సమస్య ఏదో చెప్పాలి కదా అధ్యక్ష మాకు. మనము ఇంకోటి అధ్యక్ష, మనం రోడ్డు వేసినాక అతను ఇల్లు కట్టినాడా, ఇల్లు వేసినాక మనం రోడ్డు వేసినామా, అది ఒకటి క్లియర్ కనుక్కోండి అధ్యక్ష. మనుషులను మేము కేసులు పెట్టించుకోవాలంటే మాకు కాదు, మేము సేవ చేయలేకనే ఇబ్బంది పడుతున్నాము. మళ్ళీ కేసులు పెట్టించుకొని కోర్టు చుట్టూ తిరగాల్సిన మాకేం అవసరం అధ్యక్ష? ఇది వాళ్ళకి బాధ్యత లేదా అధ్యక్ష? వాళ్ళు పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి చేసుకోవచ్చు కదా.
ఏసీపీ గారు డ్రైన్ మీద
గారితో కూడా మాట్లాడాం మేడం.
మీరు ఈ మాట చెప్పడం
అధ్యక్ష, ఇంకొక చిన్న, వీళ్ళు 7 డేస్ అది ఏముంది సార్ ఆడ? వాడు కోర్టుకు, అతను కోర్టు కూడా
ఆయన కంటెంప్ట్ ఫైల్ చేయడానికి ఆయన రెడీగా
అతను నేను కస్టోడియన్ అంటున్నాడు, దానికి గార్డియన్ అంటే అతను ఏ విధంగా గార్డియన్? ప్రాపర్టీ ఎవరిది? అది కోర్టులో ఉంది.
ఇప్పుడు అలా ఇప్పుడు కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది అంటే వాళ్ళు ఏదో మిస్గైడ్ చేసో ఏదో రకంగా ఒక ఆర్డర్ తెచ్చారు అనుకుందాం.
కోర్టులో ఉంది. సార్.
దాన్ని మనం కరెక్ట్ గా రిప్రజెంట్ చేసి అదంతా false అని చేసి
చెయ్యండి సార్. నేను ఇప్పుడు మా తోటి సభ్యురాలు అడిగినట్టు నేను అడుగుతూనే ఉండా, మంత్లీ వన్స్, మంత్లీ వన్స్. మీకు మీరు ఇబ్బంది పడతారు, మేము అడిగేదానికి చెప్పడానికి కూడా మీరు ఇబ్బంది పడతారు. మేము నెల నెలంగా వేరే సమస్యలు చెప్పకుండా వాళ్ళకు కూడా మేము మాట్లాడుతుంటే ఎంతసేపు మాట్లాడతారు, వాళ్ళు కూడా తోటి సభ్యులు కూడా ఇబ్బంది పడుతున్నారు సార్. దయచేసి అర్థం చేసుకోండి సార్. అది ఫిరోజ్ గారు కూడా చెప్పారు 3 అడుగులు తీసేయమని, ఫరూక్ గారు కూడా, మినిస్టర్ గారు కూడా చెప్పారు తీసేయమని. మీరెందుకు భయపడుతున్నారా? మీరు కేసులకు భయపడుతున్నారా? ఇంకో దానికి భయపడుతున్నారా? మీరేమన్నా అంటే తప్పుగా అనుకోద్దండి, ఏం లాలూచి పన్నారా?
యాక్చువల్ గా కోర్టు ఆర్డర్ ఉండడం వల్లనే నాకు అక్కడికి పోలేకపోయాం మేడం, ఎందుకంటే మళ్ళీ కంటెంప్ట్ అవుతుంది అది.
మీరు ఒకసారి ఏమన్నారంటే ఎంఎస్ గారిని మీరు లీగల్ ఒపీనియన్ తీసుకు డ్రైన్ మీద ఉండే తీపిచ్చేసేయండి.
ఆ కోర్టు ప్రస్తుతం దాన్ని చేయొద్దని ఇచ్చారు మేడం.
వాళ్ళ స్ట్రక్చర్ జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
వాళ్ళదాన్ని కూడా కోర్టు చెప్పడం లేదు మేడం.
డ్రైన్ మీద ఇది ఏదన్నా ఉంటే తీపిచ్చేసేయండి.
అదే ఆ డ్రైన్ ఈ రెండు స్ట్రక్చర్స్ మిక్స్ అయినాయి. రేపొద్దున మనం వెళ్ళి తీసిన తర్వాత దాన్ని అతను ఏదన్నా మిస్రిప్రజెంటేషన్ చేసి కోర్టుకి అలా ఒక తప్పుడు చేయడం ఇబ్బంది పడ్డాం.
సలహాలు వీళ్ళే చెప్తున్నారు వాళ్ళకు, సలహాలు సూచనలు మనకి కానీ వాళ్ళకి మాత్రం ఇస్తారు వీళ్ళు.
వీలైనంత త్వరగా
మనం తీయడం వల్ల అతనికి ఏదైనా డ్యామేజ్ అయితే మన మీద కంటెంప్ట్ కోర్టు, అది మనకు తెలుసులే, వాళ్ళ ఆఫీసర్లు కాబట్టి వాళ్ళు చెప్తారు.
అప్లికెంట్ తో నేను ఈ రోజు వరకు మాట్లాడలేదు.
అది ఆయనకు వీళ్ళు చెప్తారు అన్నమాట సలహాలు సూచనలు.
మీరు ఆయన అసలు ఎప్పుడు
ఏసీపీ గారు, మీరు ఎంత త్వరగా
అంటే మీరు హైకోర్టు పోయి సుప్రీం కోర్టు పోయి ఆపుకోండి అనే విధంగా చెప్తున్నారు అధ్యక్ష వీళ్ళు.
అలాంటిదేం లేదు మేడం, యాక్చువల్ గా వాళ్ళు అంటే మనం నోటీస్ ఇవ్వద్దంటే ఎలా కుదురుతుంది మేడం?
అదే కదా సార్ మీరు చేసేది. అవు సార్, ఏం చేసినారు సార్ మనం ఇచ్చి?
సార్, ఏం చేస్తున్నారు?
ఆ నోటీస్ ఇచ్చాం.
మన నాయక్ గారు చెప్తే నాయక్ గారు ఏమన్నారు, ఏసీపీ మీరు చెప్పాలా అంటారు నాయక్ గారు.
నేను అది వాళ్ళు కోర్టుకు పోక ముందే అది తీసేయమని చెప్పాను.
మళ్ళీ ఏం చెప్పాలి సార్? మా మీద కేసు పెట్టారు అధ్యక్ష. ఇప్పుడు 11 నన్ను మొదటి ముద్దాయి, ఇంకా 8 మంది ఆడవాళ్ళ మీద, ఇంకొక ఇద్దరు మొగళ్ళ మీద, మొత్తం ముగ్గురు మంది.
అలా కాదండి ఏసీపీ గారు, వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, కానీ అక్కడ ప్రజలకు వీలు.
మేము ఎందుకు అధ్యక్ష? మా ఇల్లు ఉంది ఆడ.